శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. ఓం శం శరవణ భవాయే నమః. ఓం శం శరవణ భవాయే నమః. అలా రోజు కనుక సుబ్రహ్మణ్య స్వామిని మనం కొలిస్తే ఒక మూడు సార్లు, ఒక పదకొండు సార్లు అయినా ఆయన్ని ధ్యానిస్తే మన పిల్ల పాపల్ని ఆయన క్షేమంగా చూసుకుంటారు. మనకి షష్ఠి తిథి కానీ కృతికా నక్షత్రం రోజు కానీ మనం వెళ్ళి నాగప్రతిష్ఠలకి పాలు పోసి వచ్చిన, ఆయనకి అభిషేకాలు చేయించిన, ఆయన ఆయన గురించి ప్రత్యేకంగా అనుకొని ఆయన గురించి తలుచుకొని ఆ రోజు గడిపినా కూడా మనల్ని క్షేమంగా ఉంచుతారు ఆ స్వామి. అయితే ఆయన వృత్తాంతం, ఆయన జన్మ వృత్తాంతం గురించి ఎందుకో వీడియో చేయాలనిపించింది. ఆయన గురించి ఒక చిన్న వీడియో ద్వారా తెలుసుకుందాము. ప్రయోజనం కోసం పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణ భావం పొందారు. మనోజ్ఞ మంగళమూర్తి పరమేశ్వరుడు వరుడు, ముగ్ధ మనోహర సుందర సుకుమార లావణ్యరాశి పార్వతీదేవి వధువు. హిమవంతుడు కన్యాదానం చేశాడు. శుభలగ్నంలో అమ్మ కామేశబద్ధ సూత్రశోభిత అయింది. సదాశివ కుటుంబం రూపుదిద్దుకుంటుంది. ఆ క్షణంలో కుటుంబ లక్ష్యం విస్తరించడం, స్వామి పితృభావం పొందాలి. సర్వమంగళ మాతృశోభ సంతరించుకోవాలి. వారి తొలి సంతానం అద్భుత ప్రతిభ సంపన్నుడైన పుత్రరత్నం కారణ జన్ముడై జన్మించాలి. వరగర్వితుడై తారకాసుర సంహారం కేవలకుడు వల్లే జరగాలి. ఇదంతా ఓ జగన్నాటకం. శివశక్తుల సంయోగం ఒక విశ్వ విజేతకు, అద్భుత పరాక్రమశాలికి, జ్ఞాన ప్రదాతకు మూల కారణం కానుంది. ఈ పరిణామ ఈ పరిణామ క్రమంలో పృథ్వీ, అగ్ని, జలం, నక్షత్ర శక్తి కృత్తికలు అలౌకికమైన మహా అగ్నికి కారణభూతమైన రెల్లుగడ్డి పాత్రధారులైనాయి. పార్వతీ పరమేశ్వర అంశను కపోత రూపుడైన అగ్ని ధరించాలి. ఆ తేజస్సును ఎక్కువ కాలం భరించలేక గంగలో వదిలాడు. గంగకు ఆ తేజస్సు తాలూకు వేదన తప్పలేదు. ఆమె రెల్లుగడ్డిలో ఆ తేజస్సును వదిలింది. ఆ తేజస్సు త్వరితగతిన బాలరూపం ధరించింది. ఆ బాలుని తమ స్తన్యమిచ్చి పెంచారు కృత్తికలు. అందుకే ఆ బాలుడు అనేక నామాలతో ప్రసిద్ధుడైనాడు. స్కందుడని, సుబ్రహ్మణ్యుడని, షణ్ముఖుడని, శరవణభవుడని, కార్తికేయుడని, కుమారస్వామి అని శాస్త్రాలు సన్నుతించాయి. వేదాలు ఈ బాలుని షణ్ముఖీనమైన సంవత్సరాగ్నిగా స్తుతించాయి. ఆరు ఋతువులు ద్వాదశహస్తాలు, ఆరు ముఖాలు ద్వాదశ మాసాలు, ఇవి స సంవత్సరాగ్ని స్వరూపం. అందుకే స్వామిని షడానుడని, షణ్ముఖుడని అంటారు. తమిళులు ఆర్ముగం అని అంటారు. ఈ ఆరు ముఖాలు స్వామి రూపంలో ఊర్ధ్వముఖం, అధోముఖంగా కనిపించి పాణిద్వయం ఉత్తరాయణ దక్షిణాయనలకు సంకేతాలు. మంత్రశాస్త్రం ఈ ఆరు ముఖాలను అరిషడ్వర్గ నాశకాలుగా సంకేతించింది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు స్వామి శరణాగతి వల్ల పూర్తిగా నశిస్తాయని భక్తుల నమ్మకం. షడ్భావ విరాహితం, నిత్యం క్షయరహితం, శుద్ధం, క్షేత్రజ్ఞం, క్రియాశూన్యం, గగనాశ్రయం, స్వప్రకాశం, సృష్టికారణం, నిస్సంగం, పరిపూర్ణం, వ్యాపకం ఇవి స్వామి హస్తాల లక్షణం. నిరంతరం సుబ్రహ్మణ్య స్వామిని ఓం శరవణ భవాయే నమః అని భక్తులు స్తుతిస్తారు. పెరిగి కౌమార దశకు చేరుకున్న స్కందుడు పరమేశ్వర స్థానాన్ని చేరుకున్నాడు.
ఆహారం ఆ బిడ్డకు పరిపూర్ణంగా అందించింది పార్వతి. అసుర సంహారానికి కాలం సమీపించింది. దేవతల కోరిక మేరకు ఆది దంపతులు స్కందుడిని సర్వ సైన్యాధ్యక్ష పదవిని ఇచ్చారు. దేవతలు సంతోషంతో ఆ బాలుడిని ముందుంచుకొని తారకుడి మీదకు యుద్ధానికి బయలుదేరాడు. పార్వతీదేవి తన శక్తినంతటిని నిక్షేపించి కుమారుడికి ఒక భల్లాన్ని ప్రసాదించింది. దేవాసుర సంగ్రామం భీకరంగా ఐదు రోజులు జరిగింది. ఆ రోజు రోజు షణ్ముఖుడు తారకుని వెంబడించి సంహరించాడు. తారకుని తమ్ముడు సూరపద్ముడు ఒక మామిడి చెట్టుగా మారాడని, ఆ చెట్టుని స్వామి రెండుగా చీల్చి సూరపద్ముడు మరణించాడని, ఆ వృక్షం రెండు భాగాలు ఒక భాగం మయూరంగా రెండో భాగం కుక్కుటంగా మారాయని, ఆ రెంటిని స్వామిని స్వీకరించాడని చెప్తూ ఉంటారు. నెమలి వేగానికి, కోడి జ్ఞానానికి సంకేతం. అలా సర్వ సైన్యాధ్యక్షుడై దేవకార్యాన్ని దిగ్విజయంగా విజయవంతం చేశాడు షణ్ముఖుడు. యుద్ధం నుంచి మరలి వచ్చిన తర్వాత దేవేంద్రుడి కుమార్తె దేవసేనను, పెరుకుప్పంకు చెందిన నంబిరాజు కుమార్తె వల్లిని తల్లిదండ్రుల ఆశీర్వాదంతో పరిణయమాడాడు కుమారస్వామి. వేల అనే ఆయుధాన్ని ధరించడం వల్ల వేలాయుధ పాణిగా పిలువబడుతున్నాడు. స్కందుడు అగ్ని స్వరూపుడు. అగ్ని కార్యరూపమైన ఉపాసనకు ఆదిదేవత సుబ్రహ్మణ్యస్వామి. అలాగే జ్ఞాన ప్రదాతక, సంతాన ప్రదాతక, కరుణామూర్తిగా అందరూ అర్చిస్తారు. కుజునకు అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. కుజునకు అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వరుడని ఆయన కొలిస్తే తప్పక సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. భారతదేశంలోని స్వామిని అర్చామూర్తిగా కొలిచే తరించే భక్తులు కొందరైతే, సర్పరూపంగా ఆరాధించేవారు మరికొందరు. సర్పరూపంలో ఉండే కుండలిని శక్తిని జాగృతం చేసి ఊర్ధ్వముఖంగా ప్రయాణం జరిపించి సహస్రార కమలాన్ని చేరుకొని అక్కడి అమృత బిందువులను ఆస్వాదించి మోక్ష స్వరూపాన్ని పొందాలనుకుంటాడు సాధకుడు. ఆ సాధకుడి లక్ష్యం పునర్జన్మ రాహిత్యం. అలా సాధన సంకేతంగా సర్పరూపంగా ఈ పుణ్యభూమిలో ఉపాసించబడుతున్నాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. పుట్టలో పాలు పోయడం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేయడం, ప్రదక్షిణలు చేయడం, కావడి కట్టడం ఇవన్నీ ఆచారంగా వస్తున్నాయి. మార్గశిర మాసంలో శుక్లపక్షం షష్ఠి రోజున అసేతు హిమాచల పర్యంతం గల అన్ని స్కంద దేవాలయాల్లో వైభవ వైభవోపేతమైన పూజలు జరుగుతున్నాయి. ఈ దేశంలో స్వామి భక్తులందరూ నియమనిష్టలతో షష్ఠి రోజున ఉపవసించి స్వామిని దర్శించి ప్రదక్షిణ నమస్కారాలు చేసి మనోజన్యమైన కోరికలు విన్నవించుకుంటారు. అవి తీరాక ముడుపులు చెల్లిస్తారు. ఆ రోజు ప్రతి గృహిణి శుచి అయి పుట్టలో పాలు పోసి ఇంటికి వచ్చి పుట్టమన్ను ప్రసాదంగా తెచ్చి అందరి చేత ధరింపచేస్తుంది. ఆ రోజంతా ఇంటివారి క్షేమం కోసం ఉపవసించి మరునాడు ఆ ఇల్లాలు బ్రహ్మచారిని రావించి సర్వోపచారాలు చేసి భోజన తాంబూలాలు ఇచ్చి సత్కరిస్తుంది. ఆ తర్వాత ఇంటి వారంతా భోజనం చేస్తారు. మరో ప్రాంతంలో ఏకభుక్తంగా ఉండి షష్ఠి రోజు సాయంత్రం బ్రహ్మచారిని పిలిచి షడ్రో షడ్రసోపేతమైన భోజనం తాంబూలం ఇచ్చి దక్షిణాదులతో సత్కరించడం ఆచారంగా వస్తుంది.
ప్రతి మాసంలో వచ్చే ఆరవ తిథి షష్ఠి తిథి. ముఖ్యంగా వారాల్లో మంగళవారం స్వామికి అత్యంత ప్రీతిపాత్రంగా భావించబడతాయి. అర్తులు, శరణాగతులు, సంతానాభిషులు, ఇతర గృహ వ్యాపార సమస్యలు ఉన్నవారు ఒక్కరేమిటి, అందరూ సుబ్రహ్మణ్య స్వామిని అర్థించి వచ్చేవారే. స్వామి సు సుప్రతిష్ఠుడైన ఆలయాన్ని ఓం శరవణ భవాయ నమః అన్న శరణఘోషతో అనునిత్యం మారుమోగుతాయి. తిరుత్తణి, పళని, స్వామిమలై, తిరుచందూర్ ఇలా ఎన్నో అసంఖ్యాలైన స్వామి సన్నిధానాలు భారతదేశంలో ఇహపరాలను ఇవ్వడానికి, నమ్మిన వారిని కాపాడడానికి, అన్నింటా తానే అంతటా తానే కొలిచిన వారి కొంగు బంగారమై తటిల్లతలా మెరిసే స్వామి మన మనందరినీ కామితార్థాలన్నీ తీరుస్తారని నమ్ముతూ శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.